AP CM Chandrababu ఇవాళ కూడా తన సొంత నియోజకవర్గం కుప్పంలోనే పర్యటిస్తున్నారు. రాత్రి R&B guest house లో బస చేసిన ఆయన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. మధ్యాహ్నం కుప్పం ప్రభుత్వ డిగ్రీ కాలేజ్లో నియోజకవర్గ అభివృద్ధిపైన అధికారులతో సమీక్షించనున్నారు. ఇక సాయంత్రం 4:10 హెలికాప్టర్లో బెంగళూరుకు బయలుదేరి వెళతారు సీఎం చంద్రబాబు. ఇక నిన్న కుప్పంలోనే పర్యటించిన చంద్రబాబు మళ్లీ జన్మ అంటూ ఉంటే కుప్పం ముద్దుబిడ్డగానే పుడతానని చెప్పారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారి కుప్పంలో పర్యటించారు. చంద్రబాబుకు కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చంద్రబాబు వచ్చే 5 ఏళ్లలో కుప్పం ప్రజల రుణం తీర్చుకుంటానని తెలిపారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి.
సంధ్య, కొద్దిసేపటి క్రితమే సీఎం చంద్రబాబు నాయుడు తను బస చేసిన ఆర్అండ్బి అతిథి గృహంలో ప్రజల నుంచి పెద్ద ఎత్తున వినతి పత్రాల స్వీకరణ చేశారు. దాదాపు వందలాది మంది ఒక్కసారిగా ఇక ఆర్అండ్బి అతిథి గృహాన్ని చేరుకున్నారు. వారిని కట్టడి చేయడం దశలో పోలీసులు కూడా సాధ్యం కాలేదు. కానీ అతి కష్టం మీద, అంటే నిజానికి ముందు అనుకున్న ప్రకారం చంద్రబాబు నాయుడు ఒకే ప్రాంతం నిలబడి ఉంటే పబ్లిక్ అంతా ఆయన వద్దకు వెళ్లే విధంగా ప్లాన్ చేశారు. కానీ భారీగా జనాలు రావడము, అందరూ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఆ నిర్ణయానికి బదులుగా వారందరినీ కూడా అక్కడే ఉంచి చంద్రబాబు నాయుడే పబ్లిక్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఆయన చాలా ఓపికగా నెమ్మదిగా ఇక్కడ వేచి చూస్తున్న వినతి పత్రాలతో వేచి చూస్తున్న పబ్లిక్ వద్దకు వెళ్ళి వారి వద్ద నుంచి వినతి పత్రాలంతా కూడా తీసుకున్నారు. అయితే ఒక్కసారిగా నిజానికి ఈ కార్యక్రమం ఒక్క కుప్పం నియోజకవర్గం మాత్రమే పరిమితం చేయాల్సి ఉంది. ముందుగా అదే తరహాలో షెడ్యూల్ చేశారు. కుప్పం నియోజకవర్గ పరిధిలో కుప్పము, రామకుప్పం, శాంతిపురం, గుడిపల్ల ఈ 4 మండలాల వాళ్ళు మాత్రమే వస్తారని తొలుత అధికారులు భావించారు. కానీ అనూహ్యంగా మొత్తం చిత్తూరు జిల్లా నుంచి అంతా కూడా పబ్లిక్ ఒక్కసారిగా కుప్పం చేరుకున్నారు. పక్కనే ఉన్న పలమనేరు, చిత్తూరు, పూతలపట్టు, గంగాధర నెల్లూరు, ఈవెన్ తిరుపతి నుంచి కూడా పబ్లిక్ పెద్ద సంఖ్యలో ఆర్అండ్బి అతిథి గృహానికి వచ్చి సీఎంకు వినతి పత్రం ఇవ్వడానికి ట్రై చేయడంతో ఒక్కసారిగా ఆర్అండ్బి అతిథి గృహం కిక్కిరిసిపోయిన పరిస్థితి ఏర్పడింది. వీరిని కట్టడి చేయడం పోలీసులు కూడా సాధ్యం కాలేదు. ఈ నేపథ్యంలో చాలా వరకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు పబ్లిక్ వద్ద వరకు ఎవరైతే వినతి పత్రాలు ఇవ్వడానికి లైన్లో నిలబడి ఉన్నారో వారి వద్దకు వెళ్ళి వారి వద్ద నుంచి వినతి పత్రాలు తీసుకుని వారి సమస్యను క్లుప్తంగా విని తాను అర్థం చేసుకుని మళ్ళీ ముందుకు కదిలారు. దాదాపు గంటకు పైగానే ఈ వినతి పత్రాల స్వీకరణ కార్యక్రమం ప్రశాంతంగా కొనసాగింది. ఆయన ఇప్పుడు కొద్దిసేపటి క్రితం ఆయన ఈ ఆర్అండ్బి అతిథి గృహం నుంచి ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు వెళ్ళారు. ఆ డిగ్రీ కళాశాలలోనే ఒక అధికారులతో సమీక్ష, కుప్పం అభివృద్ధి పైన ఓ ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించబోతున్నారు. దాదాపు గంట గంటన్నర పాటు ఈ సమీక్ష జరగబోతోంది. దాని తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుంది. లంచ్ బ్రేక్ తర్వాత మొత్తం జిల్లాకు చెందిన అందరూ ప్రజాప్రతినిధులతో సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా భేటీ కాబోతున్నారు. దాదాపు ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని 14 అసెంబ్లీ సెగ్మెంట్ల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యే ఇక్కడ రావడం జరిగింది.
మురళి,
సంధ్య.
రైట్ మురళి.